వర్ధిల్లాలి. జై కార్మిక. జై కార్మిక.
జై కార్మిక.
జై కార్మిక.
భవన నిర్మాణ కార్మిక సంఘాల ఐక్యత. భవన నిర్మాణ కార్మికుల సంఘాల ఐక్యత. జై కార్మిక. జై కార్మిక. జై కార్మిక. సాధిస్తాం, సాధిస్తాం.
నూతన కమిటీ సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం. కార్మికుల సమస్యలు సాధిస్తాం.
అన్న, వచ్చిన అందరికీ ఇప్పుడు ఓట్ ఆఫ్ థ్యాంక్స్గా మన రామన్న తాండ గారు, జిల్లా కోశాధికారి గారు, మొట్టమొదటిసారిగా ఓట్ ఆఫ్ thanks చెప్పవలసిందిగా మనస్ఫూర్తిగా అన్నగారికి విన్నపిస్తున్నా. తదనంతరం ఏముంటుందో అన్నగారు చెప్తారు. మెల్ల మెల్ల.
ఈనాటి మహాసభకు మేము ఒక డిమాండ్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ నూతన కమిటీ ఎన్నికైన తర్వాతనే మేము ఏదైనా సాధిస్తామని చెప్పి ఆలోచనతోటి మేము ముందుకు వచ్చినాము. ఇవాళ మేము ముందుకు వచ్చిన ఒక 2-3 రోజులలోనే మాకు రాష్ట్రమంతా, రాష్ట్రంలో ఉన్న నాయకులు కూడా మాకు సహకరించారు. కాబట్టి ఈ రాష్ట్ర కమిటీని కూడా జనగాం జిల్లాలో మేము వేసి, అదే ఏదైతే మేము పోరుగడ్డల నుంచి వెళ్ళి మేము ప్లాన్ చేసినామో అదే ప్లాను రాష్ట్ర కమిటీ కూడా ఈ జనగాం నుంచి వెళ్ళి వేసి మేమందరం కూడా రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ, మండలంలో కానీ ఎక్కడున్న కార్మికులకు కూడా ఏ ఆపద వచ్చినా మేము చేసడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇంత పెద్ద బరువు నా బాధ్యతగా నాకు పెట్టినందుకు మా కార్మికుల సోదరులందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటూ వారి రుణాన్ని నేను తీర్చుకుంటానని కూడా నేను ఈ సభాముఖంగా చెప్పుకుంటున్నాను. జై కార్మిక.
ప్రభుత్వం చేస్తున్నటువంటి వెల్ఫేర్ బోర్డును మన ఎల్ఎస్కి అప్పచెప్తారు కాబట్టి ఆ వెల్ఫేర్ బోర్డును ఎల్ఎస్కి అప్పచెప్పకుండా ప్రభుత్వమే కార్మికులకు ఆ యొక్క చట్టం, ఆ యొక్క చట్టాన్ని కాపాడుకోవాలి. కార్మికులకే ఆ యొక్క వెల్ఫేర్ బోర్డు నిధులు కార్మికులకే ఉపయోగపెట్టాలి. లేదంటే పెద్ద ఎత్తున లక్షల మందితోటి హైదరాబాద్కు వెల్ఫేర్ బోర్డులో ధర్నా చేయడానికి సిద్ధంగా ఉంటాం. లేదు కాకపోతే ఈ యొక్క ప్రభుత్వం మీద మనం తిరగబడతాం, ధర్నాలు చేస్తాం, రాష్ట్రంలోకి చేస్తాం. కార్మికునికి, మన యాక్సిడెంట్ అయిన కార్మికునికి 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలి ప్రభుత్వం. తర్వాత ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. ప్రతి కార్మికునికి, పేద కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ కట్టియాలి. అదేవిధంగా ఈరోజు కార్మికులు చాలా పెద్ద ఎత్తున కార్మికులు ఉన్నారు తెలంగాణ ప్రభుత్వంలో. వారిని తక్షణమే ప్రభుత్వం గుర్తింపు చేసి వారికి సంక్షేమ పథకాలు సకాలంలో అందియాలి. ఇప్పుడు మన సంక్షేమ పథకాలు సకాలంలో అంతలేవు. వాటిని అందే విధంగా ఈ యొక్క మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూడాలి. గతంలో కూడా మన కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా చట్టం కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే వచ్చింది. ఈరోజు కూడా నూతన ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మా కాంగ్రెస్ సాయం చేసింది కాబట్టి కార్మికులను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమే మా కార్మికులకు ఆదుకోవాలని చెప్పి నేను సభాముఖంగా తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులకు తెలియజేసుకుంటూ, మా కార్మికులు అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేసిర్రు. మా రాష్ట్ర నాయకులు, మా రాష్ట్ర అధ్యక్షులు వీళ్ళంతా సహకరించిన వీళ్ళందరికీ హృదయపూర్వకంగా సెలవు తీసుకుంటున్నాను. జై.
ఈరోజు రాష్ట్రంలో తెలంగాణ తెచ్చుకున్న భవన నిర్మాణ కార్మికులంతా మరి ప్రతి ఒక్క 33 జిల్లాలలో ప్రతి జిల్లాలలో కమిటీలు వేసుకుంటూ మరి మా హక్కులు ఇక నాటి నుంచి నేటి వరకు ప్రభుత్వాలు మారినా మా హక్కులు కానిటోళ్ళు లేరు. కాబట్టి ఇవాళ మా కార్మికుల ఏకదాటిగా తీసుకొచ్చి మేము ఒక కార్మికుల హక్కులను ఇవాళ మాకు ఇస్తా అన్న మాటలను కూడా గత ప్రభుత్వం తప్పింది. మరి ఈ ప్రభుత్వాన్ని కూడా మేము హెచ్చరిక ఏంటంటే, మరి ముందుగానే మేము పిసిసి అధ్యక్షులు ఉన్నప్పుడు ఆయనకి ఇచ్చిన వినతి పత్రంలో మేము అయ్యా మాకు ఈఎస్ హాస్పిటల్ 10 లక్షల బీమా తననే పేపర్లో కూడా అన్నిట్లలో కూడా వచ్చింది కాబట్టి మరి దాన్ని మర్చిపోతున్న గౌరవ ముఖ్యమంత్రి గారు. మరి మేము ఒకసారి మొన్న పోయి పిసిసి అధ్యక్షుడు నూతనంగా ఎన్నుకున్న మహేష్ గౌడ్ గారికి కూడా పోయి ఇచ్చి వినతి పత్రం ఇచ్చినాం. మరి దాన్ని వెంటనే మాకు చూసి ఇవ్వాలి, ఇలా కార్మికుల మీద మీకు అన్ని విధాల ఒక మాట చెప్తేనే అన్ని రకాలలో ఇవాళ కాంగ్రెస్ పార్టీని జయించిన ఇలా కార్మికులు గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ మా కార్మికులకు ఒక చూసిండు రాజశేఖర రెడ్డి గారు. మరి ఇవాళ కూడా రేవంత్ రెడ్డి గారు అట్లా మమ్మల్ని చూస్తాడని నమ్మకంతో మేము ఏకదాటిగా ఒక మాట చెప్తే ఆ మాట మీదనే అందరూ ఓట్లు వేసి విజయం సాధించారు. కాబట్టి మాకున్న హక్కులు ఇలా డబుల్ బెడ్రూమ్లు కానీ, ఈఎస్ హాస్పిటల్ కానీ, ఇలా కార్పొరేట్ స్కూళ్ళలో మా పిల్లలకు ఫ్రీ ఉద్యోగం అన్నారు. ఇవన్నీ మాకు హక్కులు ఇస్తే మేము ఇంకోటి లాస్ట్ విజయం ఏంటంటే మాకున్న కోరికలు ఏంటంటే మా కార్డును దయచేసి శాశ్వతంగా చేయాలని చెప్పి మా డిమాండ్లు. దాన్ని ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో ఇలా వేరే ఎన్ఎస్వై ఎల్ఐసి బీమాను కూడా మాకు కూడా కావాలని చెప్పినాం. విషయంలో ఎల్ఐసి వాళ్ళు ఎల్ఐసి వాళ్ళకి ప్రైవేట్ సంస్థలకు కూడా ఇక్కడ ఇవ్వద్దు. ఇవాళ గవర్నమెంట్ ఇవాళకి ఎట్లా ఉందో అదే రకంగా ఉండాలి. ఇవాళ మాకున్న కార్మికులు చెస్ ఎట్లా తీసుకుంటుర్రో మా గవర్నమెంట్ కూడా అదే రకంగా మా చెస్ బోర్డు నుండి కార్మికులకు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని చెప్పాలి. ఆ పింఛన్లు కూడా పింఛన్లు కూడా మాకు ఇవాళ కార్మిక భవనం ఏదైతే చెస్ బోర్డు ఉంటుందో 1996 చెస్ బోర్డు నుండి మా కార్మికులకు కూడా 5,000 రూపాయలు ఇవ్వాలి. 50 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్క కార్మికునికి లేబర్ కానీ ఇలా పారకాడని ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా ఇవాళ ఏదైతే మీరు ఈఎస్ హాస్పిటల్ కూడా ఇస్తా అని ఏదో ఒక దులుపుకుంటారు, కానీ మాకు ప్రత్యేకంగా ప్రతి జిల్లాలో ఏర్పాటు చేయాలని కూడా ఈ గత ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు కూడా మీరు కూడా గతంలో అన్నారు. ఆ డిమాండ్ మాకు ఖచ్చితంగా కావాలని చెప్పి భవన నిర్మాణ కార్మికులను డిమాండ్ చేస్తుంది.
జై కార్మిక.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. జై కార్మిక, జై కార్మిక, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. రాసమల్ల కోమల గారి నాయకత్వం, రాసమల్ల కోమల గారి నాయకత్వం, చూడంజన గారి నాయకత్వం, చూడంజన గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై కార్మిక, జై కార్మిక. వర్ధిల్లాలి TBNKS. జై కార్మిక.
మీరు
రా, నువ్వు రా, నువ్వు రా, రా కోమలి రా.
ఇటువంటి నాకు పెట్టాలి.
నూతన అధ్యక్షుడు పెట్టారు ఒకసారి మన అన్న గెస్ట్ అన్న పెట్టండి. దరిపల్లి చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై కార్మిక, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.